హాయ్ అండి, అందరికీ నమస్కారం. Netra ఛానల్కి స్వాగతం అండి. అందరికీ శుభోదయం. అయితే mandhakrishna madiga గారు ఎందుకు గవర్నమెంట్ను అబ్బాసు పాలు చేయాలి అని ఎన్నోసార్లు హెచ్చరిక జారీ చేస్తూనే వస్తున్నాడు. ప్రతి ఒక్క జిల్లాలో తిరుగుతూ, ప్రతి ఒక్క మండలంలో తిరుగుతూ, ఎక్కడ వీలైతే అక్కడ పెన్షన్ల గురించి సభలను ఏర్పాటు చేస్తూ అందరినీ మమేకం చేసుకుంటూ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూనే వస్తున్నాడు. ఎంత మేరకు వీలైతే అంత మేరకు గవర్నమెంట్ మీద ఒత్తిడి తెస్తున్నా కూడా గవర్నమెంట్ నుంచి అయితే ఒక్క చిన్న స్పందన కూడా రావడం లేదు. ఏది ఏమైనా కానీ, ఏ పరిస్థితులు ఏ విధంగానా కానీ ఈ నిరుపేదలకు పక్షాన నేను నిలబట్టి ఖచ్చితంగా కొట్లాడుతూనే ఉంటాను. ఈ మీరు ఏదైతే గవర్నమెంటును ఫామ్ చేసే ముందు హామీ ఇచ్చారో ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమము మీద, ఆ మాట నెరవేర్చేదాకా నిద్రపోయేది లేదు, పోరాటం ఆగేది లేదు అని mandhakrishna madiga గారు పిలుపునివ్వడం అంటూ జరిగిందండి. చూద్దాము ఇప్పుడు ఈ నిన్న జరిగిన రేగొండ సభలో ఏం మాట్లాడారనేది మనము పత్రికా ముఖంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందుగా రేవంత్ సర్కార్ అయితే ఎన్నికలకు పోయే సూచనలు అయితే బాగా కనబడుతున్నాయి. ఈ ఎన్నికలకు పోయే మూమెంట్లోనే గవర్నమెంట్ కూడా మరి పెన్షన్ మీద ఒక క్లారిటీ అయితే తీసుకొని రాబోతున్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుందండి. ఇంతవరకు మనము వెయిట్ చేశాము, ఇక వెయిట్ చేసే ఆలోచన లేదు. మహాగర్జన పేరిట, మహాసభల పేరిట గవర్నమెంట్ను కుప్ప కూల్చేదాకా కూడా మేము వెనకాడేది లేదనైతే mandhakrishna madiga గారు పిలుపునివ్వడం అంటూ జరిగింది. పత్రికల్లో ఈ నేడు వచ్చిన వార్త ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా అందడం అంటూ జరుగుతుందండి. ఇప్పుడు రాబోయే ఈ రోజులలో ఖచ్చితంగా ఈ పెన్షన్ మీద ఒక క్లారిటీ వస్తుందని నిన్న కూడా మీకు చెప్పడం అంటూ జరిగింది. ఆ చెప్పిన మేరకు కూడా నేను కట్టుబడి ఉన్నాను. గవర్నమెంట్ నుంచి అయితే ఒకటి సానుకూలంగా స్పందన అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది ఆలోచన. ఆలోచన మేరకైతే ఇప్పుడు పత్రికల్లో ఏం జరిగింది, ఏం మాట్లాడారు mandhakrishna madiga గారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా, వెళ్ళిపోదాం ఒకసారి. పెన్షన్దారులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు mandhakrishna madiga రేగొండలో సభ ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్దారులకు తక్షణమే పెన్షన్ పెంచాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు mandhakrishna madiga demand చేశారు. రేగొండ మండలం కేంద్రంలో ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెన్షన్ పెంచుతామని గద్దెనెక్కి పెన్షన్దారులకు సీఎం నమ్మక ద్రోహం చేశారన్నారు. పేద వర్గాల బిడ్డగా పెన్షన్ కోసం తాను కొట్లాడుతున్నానన్నారు. పెన్షన్ పెంచే వరకు తన పోరాటం ఆగదన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని అమలు చేయడం చేతకాకపోతే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షుడు మాచర్ల వంశీకృష్ణ గౌడ్ అధ్యక్షత వహించారు. పెన్షన్ పెంపు కోసం వృద్ధులు, వితంతువులు, వికలాంగులు రోడ్డెక్కి ఆందోళన కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. అక్టోబర్ లోపు పెన్షన్ పెంచకపోతే లక్షలాది మందితో పరేడ్ గ్రౌండ్లో పెన్షన్దారుల మహాగర్జన మహాసభతో కుప్ప కూలుస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఇన్ఛార్జి మడిపెల్లి శ్యాంబాబు మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్సి రాష్ట్ర నాయకులు అంబాల చంద్రమౌళి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా సీనియర్ నాయకులు నోముల శ్రీనివాస్, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు డోర్నాల రాజేందర్, బొల్లి బాబు, యువసేన జిల్లా అధ్యక్షులు మంద తిరుపతి పాల్గొన్నారు. ఇదండి విషయం. నిన్న జరిగిన ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికైతే ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ గారు అయితే పాల్గొనడం అంటూ జరిగిందండి. జరిగిన మేరకైతే ఖచ్చితంగా గవర్నమెంట్ మీద భారీ ఎత్తున ఈ సభలు అయితే నిర్వహించే అవకాశం అయితే ఉన్నదండి. అందరూ ఖచ్చితంగా పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. మీరు పాల్గొంటేనే గవర్నమెంట్ మీద ఇంకా భారీ ఎత్తున ఒత్తిడి అయితే తీసుకురావడానికి మీకు మీరుగా సహకరించాలనేది ఇక్కడ ఆలోచించుకునేదగ్గ విషయం అండి. ఎంత మాత్రము వెనకాడకుండా ఈ ప్రయత్నం చేస్తేనే మీ అందరికైతే పెన్షన్ పెంచే ఆలోచన గవర్నమెంట్ చేస్తుంది. భారీ ఎత్తున పాల్గొనాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓకే, thank you అండి.